ఇది ఒకటి నాకు ఫేవరెట్. టైర్ టైర్లది. అబ్బా driver. Forty two centimetres L size. ఇది వేసుకొని ఈ షర్ట్ వేసుకొని చూపిస్తాను చూడండి ఒకసారి. Hi guys, welcome back to my YouTube channel. వీడియోలో మనం ఎంత ఇంచ్ లాస్ అయ్యాము, డబుల్ ఎక్స్ఎల్ సైజ్ నుంచి ఇప్పుడు ఏ సైజ్ లేకి వచ్చాము, ఏ సైజ్ షర్ట్స్ మనకు సరిపోతున్నాయి, ఏ సైజ్ పాయింట్స్ సరిపోతున్నాయో ఈ వీడియోలో క్లియర్గా ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి. So let start the video. Good morning guys, మన weight loss జర్నీలో డే ఆఫ్ ఫిఫ్టీ ఫోర్. చూడడానికి లుక్ అయితే ఇలా ఉన్నాను. అండ్ ఈరోజు వెయిట్ ఎంత ఉందో చూద్దాం. సో ఈరోజు వెయిట్ అయితే లాస్ అవ్వలేదు, అట్లని వెయిట్ అయితే పెరగలేదు. Ninety one point sixty five నిన్న, ninety one point sixty five మొన్న కూడా ninety one point sixty five. And day life అయితే start. Lemon water, walking, exercise complete. Twenty minutes time waste అయితే చేసాం. కొత్త కొత్త వాళ్ళు పరిచయం అయ్యారు. అర్జెంట్గా కొంచెం వేరే పని పైన బయటకి అయితే వెళ్ళాల్సి వస్తుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేస్తున్నాం. ఇదే మన బ్రేక్ఫాస్ట్. నిజంగా చెప్పాలంటే అసలు తినే టైం కూడా లేదు, చాలా ఎమర్జెన్సీ వర్క్. చాలా టేస్టీగా ఉంటుంది. స్లోగా తిని ఎంజాయ్ చేసే టైం కూడా లేదు. బయటకు వెళ్ళి వర్క్ కంప్లీట్ అయ్యి వచ్చాను. లంచ్ టైం అయింది. లంచ్ టైం కూడా almost all half an hour delay అయిపోయింది. సో లంచ్ ఏంటో చూడండి. Quinoa rice, salad, vegetable curry, ఆకుకూర పప్పు. దీని తినే ప్యాటర్న్ అయితే ఫస్ట్ సలాడ్ తినాలి, దాని తర్వాత వెజిటబుల్ కర్రీ తినేసేయాలి, రైస్తో ఆకుకూర పప్పు. ఇది మనం నైట్ డిన్నర్ అయితే చేయట్లేదు, కొంచెం పొట్ట హెవీగా అనిపిస్తుంది. జస్ట్ లైట్ ఫ్రూట్ తినచ్చు, ఆ ఫ్రూట్ అయితే తింటున్నాను. వాటర్ మిలన్ అయితే తింటున్నా. యాక్టివిటీ వచ్చి nine thousand seven hundred and thirty seven, seven point two kilometres, seven hundred and forty nine calories burn చేసాం. ఇది మన యాక్టివిటీ. సో రేపు మార్నింగ్ వెయిట్ అప్డేట్ ఏంటో చూద్దాం. మళ్ళీ ninety one point sixty five ఎన్ని రోజులు మెయింటైన్ అవుతుందో చూద్దాం. Good night.
The next day.
Good morning guys, మన weight loss జర్నీలో డే ఆఫ్ ఫిఫ్టీ ఫైవ్. చూడడానికి లుక్ అయితే ఇట్లున్నాను. అండ్ ఈరోజు వెయిట్ ఎంత ఉందో చూద్దాం. ఈరోజు వెయిట్ అయితే లాస్ అయ్యాను, ninety one point three zero. నిన్నొచ్చి ninety one point sixty five ఉన్నాను. ఇది మన వెయిట్ అప్డేట్. మన డే అయితే స్టార్ట్ చేద్దాం. Morning lemon water, walking exercise complete అయిపోయింది. మార్నింగ్ కుస్తీ పడి అయితే బ్రేక్ఫాస్ట్ సూప్ అయితే రెడీ అయింది. ఇదే మన మార్నింగ్ బ్రేక్ఫాస్ట్.
ఫ్రెష్ అయితే అవ్వలేదు, అటు చూసి ఇటు చూసి ఆల్రెడీ లంచ్ టైం అయితే అయిపోయింది. మొన్నటిదాకా విన్నారు కదా మోటార్ భజన, ఉప్పు నీళ్ళు బోర్ అయితే ఎండిపోయింది, కింద వాటర్ లెవెల్ తగ్గిపోయింది. అందుకని ఫ్రెష్గా మనం మళ్ళీ బోర్ అయితే వేయిస్తున్నాం. మొన్నటిదాకా నడిచేది మంచినీళ్ళు మోటార్ అనమాట అది. అందుకని అది పాతకాలం సెక్టార్ది కాబట్టి అందుకని ఆ సౌండ్ ఆ సిస్టమేటిక్ అలా ఉంది ఆ మోటార్కి. బయట కూడా బోర్ అయితే వేస్తున్నారు, అదొక సౌండ్. సో మన లంచ్ ఏంటో ఈరోజు చూడండి. సలాడ్, ఇది ఏం రైసో ఎవరైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి, నేను చెప్పట్లేదు. అండ్ రెండు నట్స్ ఇంకా ఎక్కువే చెప్పారు, నాకు అంతవరకే చాలు. ఈ నట్స్ కూడా ఏంటో ఎవరైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి. సలాడ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నట్స్ చెప్తా అనుకున్నారా? చెప్పలేదు, కామెంటే చేయండి ఏంటో నేను తినింది. ఇప్పుడు కార్ వాష్ అయితే చేస్తున్నాను. డిన్నర్ అయితే చేస్తున్నాము, సలాడ్ ఉగ్గాని.
సో స్లీప్కి అయితే వెళ్తున్నాను. ఈరోజు యాక్టివిటీ ఏంటో చూపిస్తాను. భయంకరంగా నిద్ర వస్తుంది, పొద్దు నుంచి అసలు రెస్ట్ లేదు. బోర్ వేస్తున్నారు, ఒక పక్క దాని సౌండ్ ఇరిటేషన్ అవుతుంది, తలనొప్పి, చాలా ఇరిటేటెడ్ డే ఈరోజు అయితే.
Five hundred and sixty one calories, seven thousand three hundred and seventy six steps, five point fifty four kilometers. దీనికన్నా ఇంకా ఎక్కువ అయిన ఉంటుంది, బట్ బోర్ వేస్తున్నారు కదా, అక్కడ బురద నీళ్ళ వల్ల నేను వాచ్ అయితే కట్టుకోలేదు,
బురద నీళ్ళు పడతాయేమో అని చెప్పని. గుడ్ నైట్. పొద్దున్నే వెయిట్ అప్డేట్ అయితే చూద్దాం.
The next day.
Good morning guys, మన weight loss జర్నీలో day of fifty six day, యాభై ఆరో రోజు. చూడడానికి లుక్ అయితే ఎట్లున్నా అండ్ ఈరోజు వెయిట్ ఎంత ఉందో చూద్దాం. సో వెయిట్ అయితే పెరగలేదు కానీ సేమ్ నిన్నటి weight ninety one point three zero and నిన్న కూడా ninety one point three zero ఉన్నాను. మన డే అయితే మొదలెడదాం.
Morning lemon water.
నిన్నంతా వీడియో ఎందుకు తీయలేదో చూస్తారా? ఇది సిచ్యువేషన్ ఇలా ఉంది. బోర్ వేస్తున్నాము. ఇంత ఘోరంగా ఉంది.
Walking exercise complete. భయంకరంగా సౌండ్, బోరు వాటర్ అయితే పడింది. సో ఇంకొక త్రీ ఫోర్ డేస్లో అయితే మనకు పుష్కలంగా వాటర్ అయితే ఉంటాయి ఇక్కడ. బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాం, వెజిటేబుల్ సూప్. లంచ్ టైం అయితే అయింది. సక్సెస్ఫుల్గా అయితే బోర్లో వన్ సెవెంటీ ఫైవ్కే వాటర్ అయితే పడింది. ఇప్పుడే సౌండ్స్ అన్నీ ఆగిపోయినాయి. ఫస్ట్ సలాడ్ కంప్లీట్ చేస్తున్నాం. యాక్చువల్గా అయితే ఈరోజు హైదరాబాద్కి బయలుదేరాలి, ఈ వర్క్ ఉండడం వల్ల ఆగిపోయాను. టైం అయితే ఎయిట్ థర్టీ అవుతుంది. డిన్నర్ అయితే మనం ఈరోజు ఓన్లీ ఫ్రూట్ తీసుకుంటున్నాను, water melon fruit. And activity ఎంతో చూపిస్తాను చూడండి. Seven thousand five hundred and ninety eight steps and calorie వచ్చి five hundred and forty eight calories burn చేశాను. వాటర్ మిలన్ ఈరోజు మన నైట్ డిన్నర్. యాక్చువల్గా మధ్యాహ్నం పువ్వా ఏదైతే ఉందో అదే తినొచ్చు, బట్ నాకెందుకో తినబుద్ధి అవ్వలేదు, అందుకని జస్ట్ వాటర్ మిలన్ అయితే తీసుకుంటున్నాను. మన యాక్టివిటీ ఇది. రేపు మార్నింగ్ వెయిట్ అప్డేట్ ఏందో కలుసుకుందాం. Good night, bye.
The next day.
Good morning guys, మన weight loss జర్నీలో డే ఆఫ్ ఫిఫ్టీ సెవెన్. చూడడానికి లుక్ అయితే ఇలా ఉన్నాను. అండ్ టుడే వెయిట్ ఎంత ఉందో చూద్దాం.
మళ్ళీ ఫోర్ డేస్ తర్వాత అయితే weight loss అయ్యాను. నైన్టీ పాయింట్ నైన్ ఫైవ్ ఉన్నాను, నిన్న వచ్చి ninety one point three zero ఉన్నా. అదే ఒక త్రీ డేస్ ఒక కంటిన్యూ అయింది. డే అయితే స్టార్ట్ చేద్దాం.
Morning warm with lemon water. Exercise, walking complete. Morning breakfast juice, walnut juice, మళ్ళీ నా ఫేవరెట్ జ్యూస్. లంచ్ టైం అయితే అయింది. లంచ్ ఏంటో చూడండి. ఆమ్లెట్, ఒక బ్రెడ్ పీస్, ఆకుకూర అండ్ మింట్ చట్నీ. దీన్ని తినే ప్యాటర్న్ ఫస్ట్ అయితే ఆకుకూర తినేయాలి. ఆకుకూర టేస్ట్ అయితే భలే ఉంది. ఆకుకూర తినేసిన తర్వాత ఆమ్లెట్ తినేయాలి. ఆమ్లెట్ తినేసిన తర్వాత ఈ బ్రెడ్ ఏదైతే ఉందో మింట్ చట్నీతో తినేయాలి. ఇది దీన్ని తినే ప్యాటర్న్. డిన్నర్ టైం అయితే అయింది. ఎగ్ బూజీ టైప్ చేసుకున్నాను అంతే. యాక్చువల్గా మధ్యాహ్నం తిన్న ఐటమ్సే తినొచ్చు, బట్ నాకు ఇది అయితే ఎనఫ్గా అనిపిస్తుంది. సో డిన్నర్ అయితే కంప్లీట్ చేద్దాం. డిన్నర్ కంప్లీట్ చేసి చిన్న షాపింగ్, కొంచెం చిన్న వర్క్స్ ఉన్నాయి, అవి కంప్లీట్ చేసుకొని మన యాక్టివిటీ ఏంటో చూస్తాను.
బయటకు వెళ్ళి వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. మన యాక్టివిటీ ఏంటో చూపిస్తాను.
Seven thousand nine hundred and eighteen steps, five point nine kilometers, seven hundred and sixty eight calories. ఇది మన యాక్టివిటీ. రేపు మార్నింగ్ వెయిట్ అప్డేట్ ఏంటో చూద్దాం. Good night, bye.
The next day.
Good morning guys. మన weight loss journey లో డే ఆఫ్ ఫిఫ్టీ ఎయిట్. చూడడానికి లుక్ అయితే ఎట్లుంది అండ్ ఈ రోజు వెయిట్ ఎంత ఉందో చూద్దాం. సో ఈ రోజు అయితే వెయిట్ రెడ్యూస్ అవ్వలేదు, నైన్టీ పాయింట్ నైన్టీ ఫైవ్ ఉన్నాను. నిన్న కూడా నైన్టీ పాయింట్ నైన్టీ ఫైవ్ ఉన్నాను. డే లైఫ్ అయితే స్టార్ట్ చేద్దాం.
Morning lemon water.
ఇది ఒకప్పుడు నా పాయింట్ సైజు. ఒక్కొక్కసారి థర్టీ ఎయిట్ సరిపోతుంది, ఒక్కొక్కసారి ఫార్టీ. ఇదైతే ఫార్టీ. ఒకసారి ఈ పాయింట్ వేసుకొని చూపిస్తాను చూడండి. గ్యాప్ వచ్చేసింది. థర్టీ ఎయిట్ కూడా ఒకసారి వేసుకొని చూపిస్తాను, అది కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇంతే గ్యాప్ వస్తుంది. కొన్ని కొన్ని బ్రాండ్స్ లో థర్టీ ఎయిట్ ఫార్టీ ఒకటే ఈక్వల్ సైజ్ ఉంటుంది. థర్టీ ఎయిట్ ఒక దాంట్లో సరిపోతుంది, ఒక్కొక్కసారి ఒక్కొక్క బ్రాండ్ లో ఫార్టీ సైజ్ అలా ఉంటుంది.
ఈరోజు వాకింగ్ అయితే వెళ్ళలేదు. ఈరోజు నాగుల చవితి కాబట్టి మోపిదేవి టెంపుల్ కి అయితే వెళ్తున్నాం. ఇక్కడ నుంచి almost all sixty to seventy kilometers ఉంటుంది. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ జ్యూస్ అయితే కంప్లీట్ చేస్తున్నాం, నా ఫేవరెట్ జ్యూస్. అట్లని చెప్పి వాకింగ్ చేయకుండా ఉన్నాను. ఈవినింగ్ వచ్చిన తర్వాత అయితే కంపల్సరీ వాకింగ్ అయితే కంప్లీట్ చేస్తాను. ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది చెప్పలేను కానీ వాకింగ్ అయితే కంప్లీట్ చేస్తాను.
మోపిదేవి టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. టైం నైన్ ఫార్టీ వన్ అవుతుంది. వన్ అవర్ జర్నీ ఉండొచ్చు, బట్ రోడ్ అంతగా బాగుండదు. రెండు రోడ్లు ఉంటాయి. మచిలీపట్నం పై నుంచి వెళ్ళాలి, అది మరీ కొంచెం లాంగ్ ఎక్కువ అవుతుంది టోల్ గేట్స్. ఇంకొకటి కట్ట పై నుంచి అన్నట్టు రోడ్డు ఉంటుంది, ఆ రోడ్ పై నుంచి వెళ్తే టోల్ గేట్స్ ఏముండవు. బట్ రోడ్ అంత బాగుండదు, సింగిల్ రోడ్డు. సో దాని గురించి టైం టేకింగ్ అవుతుంది. ఇట్లా స్ట్రైట్ వెళ్ళి మచిలీపట్నం రోడ్ నుంచి వెళ్ళొచ్చు, బట్ మనం ఇట్లా కృష్ణలంక నుంచి రైట్కి తీసుకొని ఇట్లా వెళ్ళిపోతే ఇది కట్టపైన రోడ్డు. ఇటు నుంచి టోల్ గేట్స్ ఏమి ఉండవు, సింగిల్ రోడ్డు. ఫ్రెష్ వెజిటేబుల్స్ కూడా అమ్ముతారు. తోటలో నుంచి తీసుకొచ్చిన అరటిగెలలు ఇవన్నీ. అలానే కూరగాయలు కూడా కింద పొలాల్లోనే పండించినట్టు అక్కడ ఫ్రెష్గా భలే పెడతారు. పొలాల్లో నుంచి కట్టపై నుంచి అటు ఇటు ప్రయాణం చేసి హైవే రూట్ అయితే ఎక్కాం. మొన్నటిదాకా అసలు కమాన్ లేదు, ఇది కమాన్ కొత్తగా కట్టినట్టున్నారు. రోడ్డు కూడా ఫస్ట్ లేదు, తర్వాత డెవలప్ చేశారు. ఇక్కడి నుంచే జనాలు రష్ అయితే తెలుస్తుంది భయంకరంగా ఉన్నారని. ఇక్కడ దాకా కూర్చొని ఉన్నారు. మరి గుడి లోపల ఎంత రష్ ఉందో తెలియదు.
ఈ రకంగా ఫుల్ గా రష్ ఉంది. టోల్ గేట్స్ అయితే పెట్టేశారు. అటు సైడ్ అయితే వెహికల్స్ అలో చేయనీయట్లేదు. ఎదురుగా కనిపించేదే టెంపుల్, అదే టెంపుల్. పార్కింగ్ స్టాండ్ ఇక్కడ పెట్టారు. మామూలుగా రష్ లేదు, చాలా ఫుల్గా రష్గా ఉంది. దర్శనం అయితే అయిపోయింది. ఇంత ఫుల్ రష్గా ఉంది. దర్శనం అయితే ప్రశాంతంగానే జరిగింది. వెళ్ళే దారిలో ఎక్కడైనా శివాలయం చూడాలి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంటాయి కదా, ఆ దీపం అయితే అంటించాలి. ఇంతకు ముందు అయితే ఇక్కడే అంటించే వాళ్ళం, బట్ ఇప్పుడు పండగ కదా, మరి ఓవర్ రష్ ఎక్కువగా ఉంటుంది అని చెప్పని అవకాశం ఇవ్వలేదు. దారిలో ఎక్కడైనా శివాలయం ఉంటే చూడాలి. దారిలో వచ్చే దగ్గర ఒక శివాలయం బోర్డు కనిపించింది. ఇంతవరకు ఎప్పుడు రాలేదు ఈ టెంపుల్కి, ఫస్ట్ టైం. అది కాక శక్తిపీఠం అని ఉంది అక్కడ, అందుకనే దర్శనం చేసుకుందామని వచ్చాం. అట్లనే దీపం కూడా ఇక్కడే వెలిగించేద్దాం అని చెప్పని ఇట్లే దర్శనం చేసుకుందామని వచ్చాము ఇక్కడికి. చూద్దాం టెంపుల్ ఎలా ఉందో. గుడి అయితే చాలా బాగుంది. ఇక్కడ అన్ని ఇట్లా కాంపౌండ్ వాళ్ళకి అన్ని విగ్రహాలు పెట్టున్నారు ఇలా. ఇక్కడ చిన్న పుట్ట అయితే దొరికింది. కొబ్బరికాయ కొట్టేసి ఇక్కడ పూజ చేసుకొని కంప్లీట్ చేసేద్దాం. చాలా పెద్ద నంది. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. గుడి చాలా బాగుంది, చాలా పీస్ఫుల్ గా ఉంది, అంత రష్ లేదు. శక్తిపీఠం అంటే ఇది పల్లెటూరు కదా, పొద్దున్నే వచ్చి మొత్తం అంతా పూజలన్నీ కంప్లీట్ చేసినట్టున్నారు. నిజంగా అసలు కిచెన్ ఐటమ్స్ అన్ని తెచ్చుంటే హ్యాపీగా, మనం డైట్ లో లేకుండా ఉంటే హ్యాపీగా ఇక్కడే వనభోజనం లాగా వండుకొని తిని కాసేపు రెస్ట్ తీసుకొని సాయంత్రం వెళ్ళుంటే చాలా బాగుండేది. లొకేషన్ అయితే చూసాం కదా, నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రై చేద్దాం. ఇంటికైతే స్టార్ట్ అవుతున్నాం. ఇది శివాలయం. ఇంటికైతే వచ్చేసాము. పొద్దున్న నుంచి అయితే ఓన్లీ మనం బ్రేక్ఫాస్ట్ జ్యూస్ ఒకటి తీసుకున్నాం. మధ్యలో లంచ్ అయితే స్కిప్ అయిపోయింది. ఏదన్నా ఫ్రూట్ తినచ్చు, నాకే టైం దొరకలేదు. ఈవినింగ్ త్రీ ఓ క్లాక్కి మామూలుగా స్వీట్ పొటాటో తినచ్చు. ఆ స్వీట్ పొటాటో అయితే ఇంటికి వచ్చి స్వీట్ పొటాటో అది కూడా ఎంత అంటే అంత కాదు, జస్ట్ ఒక టూ పీసెస్, పెద్దదైతే ఒకటే. డిన్నర్ టైం అయితే అయింది. డిన్నర్ అయితే చేస్తున్నాం. బ్రెడ్, ఆకుకూర, మింట్ చట్నీ, ఆమ్లెట్. ఫస్ట్ ఆకుకూర, ఆకుకూర తినేసిన తర్వాత బ్రెడ్ విత్ మింట్ చట్నీ, తర్వాత ఆమ్లెట్. మళ్ళీ రేపటి మెనూ అయితే మారింది. బయటకు వెళ్ళి గ్రాసరీస్ అయితే తీసుకున్నాం. మన యాక్టివిటీ ఏంటో చూపిద్దాం. అట్లనే లైట్ గా వాకింగ్ కూడా కంప్లీట్ చేసాం. గ్రాసరీస్ కూడా నడుచుకుంటానే వెళ్ళాము. సో షూట్ చేద్దాం అనుకున్నాను కానీ బ్యాటరీ లో ఉంది, చేయలేకపోయాను. మన యాక్టివిటీ ఏంటో చూడండి.
Seven thousand one hundred and sixty one steps, ఎగ్జాక్ట్గా ఫైవ్ కిలోమీటర్స్ చేశాను. అండ్ క్యాలరీస్ వచ్చి ఫైవ్ సెవెంటీ ఫోర్ క్యాలరీస్.
ఇది మన యాక్టివిటీ అప్డేట్. రేపు మార్నింగ్ వెయిట్ పరిస్థితి ఏంటో చూద్దాం. Good night, bye.
The next day.
Good morning guys. మన weight loss journey లో ఫిఫ్టీ నైన్త్ డే. చూడడానికి లుక్ అయితే ఎట్లున్నాను. సో ఈరోజు వెయిట్ ఎంత ఉందో చూద్దాం.
సో ఈరోజు వెయిట్ అయితే రెడ్యూస్ అయ్యాను, నైన్టీ పాయింట్ సిక్స్టీ ఫైవ్ ఉన్నాను. నిన్నొచ్చి నైన్టీ పాయింట్ నైన్టీ ఫైవ్ ఉన్నాను. సో మన డే అయితే స్టార్ట్ చేద్దాం. Morning lemon water. Walking అయితే వెళ్ళలేకపోయాను. మొన్న బోర్ వేసారు కదా, ఆ బోర్కి మోటార్ ఫిట్ చేయడానికి అవన్నీ వచ్చారు. అవన్నీ మాట్లాడుతూ టైం అట్లే గడిచిపోయింది, వెళ్ళలేకపోయాను. బట్ ఈవినింగ్ చేయాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బీట్రూట్ జ్యూస్ చాలా బాగుంది. ఇది మళ్ళీ సెకండ్ నా ఫేవరెట్ జ్యూస్. అసలు ఈరోజు పనే అవ్వట్లేదు. ఈ motor work first to tenth వరకు ఆఫీస్ వర్క్ భయంకరంగా ప్రెజర్ ఉంటుంది నాకు. ప్లస్ అట్లనే ఈ మోటార్ వర్క్ ఇది అది అసలు పనే అవ్వట్లేదు. లంచ్ టైం అయితే అయింది. లంచ్ అయితే ఏంటో చూడండి.
ఇదే మన లంచ్. పప్పు, ఎగ్ బూజీ, కీరా. ఇది వచ్చి వెరైటీ చపాతి. దీని ఒక రెసిపీ ఎలానో చెప్తాను, ఒక షార్ట్ లో పెడతాను. ఓకే, ఇది మన లంచ్ ఈ రోజు. అండ్ దీన్ని తినే ప్యాటర్న్ ఫస్ట్ కీరా ఆనియన్ తినేయాలి, దాని తర్వాత బెండకాయ కంప్లీట్ చేయాలి, దాని తర్వాత ఒక చపాతీ దీంతో, ఒక చపాతీ దీంతో.
మనం ఈరోజు నైట్ డిన్నర్ అయితే చేయలేదు, జస్ట్ ఫ్రూట్ ఒకటి తీసుకున్నాను. డిన్నర్ అయితే చేయొచ్చు, మధ్యాహ్నం నేను ఏదైతే తిన్నానో అవే ఐటమ్స్ తినొచ్చు. బట్ నాకు అంతగా ఆకలి అనిపించలేదు, ఫ్రూట్ వరకు తీసుకున్నాను, సరిపోయిద్దని. ఇప్పుడే వర్క్ అయితే కంప్లీట్ అయింది. పొద్దున్న నుంచి ఫ్రెష్ అయ్యే టైం కూడా లేదు నా దగ్గర. సో మార్నింగ్ వాకింగ్ చేయలేదు కాబట్టి కంపల్సరీ ఈవినింగ్ వాకింగ్ చేయాలి. వాకింగ్ స్కిప్ అయితే చేయకూడదు, ఎందుకంటే బాడీ రిలాక్స్ మోడ్లోకి వెళ్ళిపోతుంది మనం డైట్లో ఉన్నప్పుడు. మామూలు టైంలో అంటే పర్వాలేదు, కానీ డైట్లో ఉన్నప్పుడు కంపల్సరీ మనం డైలీ ఫిజికల్ యాక్టివిటీయో వాకింగ్ ఏదైతే చేస్తున్నామో సరే కంటిన్యూ చేయాలి, లేదంటే ప్రాబ్లం అవుతుంది. ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ లాస్ట్ వరకు వచ్చాను, రిటర్న్ ఇంటికి అయితే వెళ్తున్నా. టైం ఆల్రెడీ టెన్ టెన్ అవుతుంది. ఇంటికి వెళ్ళే లోపల ట్వంటీ మినిట్స్ ఫ్రెష్ అప్ అయి పడుకునే లోపల టెన్ టెన్ థర్టీ లెవెన్ లోపల అయితే స్లీప్లోకి వెళ్ళిపోతాను. ఇంటికి వెళ్ళిన తర్వాత యాక్టివిటీ ఏంటో చూపిస్తాను. వాకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది, యాక్టివిటీ చూపిస్తా.
ఇంకా స్టాప్ కూడా చేయలేదు, ఇప్పుడే స్టాప్ చేస్తున్నా. Six thousand eight hundred and fifty three and four point ninety five kilometers and calories వచ్చి five hundred and forty one calories.
ఏది చేయకుండా ఉండడం కన్నా కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అయినా కంప్లీట్ చేశాను. ఎందుకంటే ఇదైనా చేయాలి. Almost all forty to forty five minutes అయితే వాక్ చేసి వచ్చాను. ఇది మన యాక్టివిటీ అప్డేట్. రేపు మార్నింగ్ వెయిట్ అప్డేట్ ఏంటో చూద్దాం. Good night, bye.
The next day.
Good morning guys. మన weight loss journey లో డే ఆఫ్ సిక్స్టీన్ కరెక్ట్ గా అరవై రోజులు అవుతుంది. రెండు నెలలు కంప్లీట్ అవుతుంది. అంటే థర్టీ డేస్ ప్రకారం అయితే, థర్టీ వన్ డేస్ ప్రకారం అయితే ఇంకొక వన్ డేనో టూ డేస్ ఉంటుంది. చూడడానికి లుక్ అయితే ఇలా ఉన్నాను. అండ్ టుడే వెయిట్ ఎంత ఉందో చూద్దాం. ఈ రోజు కూడా వెయిట్ అయితే రెడ్యూస్ అయ్యాను, నైన్టీ పాయింట్ వన్ జీరో ఉన్నాను. నిన్నొచ్చి నైన్టీ పాయింట్ సిక్స్టీ ఫైవ్ ఉన్నాను. మన డే లైఫ్ అయితే స్టార్ట్ చేద్దాం. Morning warm water, lemon with ginger. Two days తర్వాత మళ్ళీ ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసా. మొన్న ఒకసారి చేయలేకపోయాను. వేసే నిన్న ఏ రోజు ఆ రోజు కోసేస్తాను. ఇది నన్ను చూసే ఎక్కిరిస్తుంది అనుకుంటా. వాకింగ్ ఎక్సర్సైజ్ కంప్లీట్ అయిపోయింది. Morning breakfast juice.
సార్ లంచ్ ఏం చేస్తున్నాను చూడండి.
కీరా, రా ఆనియన్, చపాతీ, కొంచెం ఎగ్, బెండకాయ, పప్పు, ఇన్ని ఐటమ్స్. ఈరోజు కొంచెం లంచ్ హెవీగానే ఉంటుంది.
దీని తినే ప్యాటర్న్ ఫస్ట్ కీరా, రా ఆనియన్స్ తినేసిన తర్వాత బెండకాయ తినేసిన తర్వాత ఒక చపాతీ ఎగ్ కర్రీతో, ఒక చపాతీ పప్పుతో కంప్లీట్ చేసేయాలి.
ఇది డబుల్ ఎక్స్ఎల్. నేను వేసుకున్న షర్ట్ ఇదే. ఒకసారి ఈ షర్ట్ వేసుకొని చూపిస్తాను చూడండి. మామూలుగా అయితే ఇట్లుండేది ఈ షర్ట్ వేసుకున్నప్పుడు పొట్ట ఇట్లా వచ్చి ఇంత ఉండేది. ఇప్పుడు ఇదంతా పోయింది. ఇప్పుడైతే ఈ షర్ట్ ట్రై చూద్దామని అనుకుంటున్నా. Forty two centimetres L size. ఇది వేసుకొని ఈ షర్ట్ వేసుకొని చూపిస్తాను చూడండి ఒకసారి. ఎల్ సైజు షర్ట్ వేసుకుంటే ఇట్లుంది, లైట్గా తెలుస్తుంది చూసారా? ఈ మాత్రం లైట్గా పొట్ట తెలుస్తుంది. ఇది కూడా కొంచెం ఇంత లూజ్ అయితేనే ఉంది, బట్ ఇలా నుంచున్నప్పుడు ఈ కట్టింగ్ వరకు లైట్గా పొట్ట తెలుస్తుంది. చూడడానికి లుక్ అయితే ఇట్లుంది. మిగతాదంతా ఈ సైడ్ ఇదంతా కొంచెం లూజ్గానే ఉంది. మీడియంది ఒకసారి వేసుకొని చూడాలి ఎలా ఉంటుందో. బట్ ఎల్ అయితే ఓకే అనుకుంటున్నా, మీడియంది కొంచెం టైట్ అవ్వచ్చేమో. డ్రీమ్ సైజ్ మీడియం సైజ్కి రావాలి.
ఈరోజు నైట్ కూడా మనం డిన్నర్ అయితే ఏం తినట్లేదు, జస్ట్ ఫ్రూట్ తినొచ్చు, ఏదైనా fruit.
Only four piece of papaya.
రేపు మెనూ అయితే మారింది, గ్రాసరీ ఐటమ్స్ అన్నీ తీసుకున్నాం. ఒకసారి మన యాక్టివిటీ ఏంటో చూడండి.
Ten thousand nine hundred and sixty nine, seven point nine kilometers and calories వచ్చి ఎయిట్ సెవెంటీ వన్ క్యాలరీస్.
ఇది మన యాక్టివిటీ. రేపు మార్నింగ్ వెయిట్ పరిస్థితి ఏంటో చూద్దాం. Good night, bye.
The next day.
Good morning guys. మన weight loss journey లో డే ఆఫ్ సిక్స్టీ వన్. చూడడానికి షేప్ అయితే ఇలా ఉన్నాను. ఈ రోజుకి కరెక్ట్ గా ఒకవేళ thirty one days thirty days వేసుకుంటే టూ మంత్స్ ఎగ్జాక్ట్ గా కంప్లీట్. మనం కరెక్ట్ గా రేపటికి నైన్త్ కి స్టార్ట్ చేసాం, రేపటికి నైన్త్ సిక్స్టీ టూ డేస్ అవుతుంది. అండ్ ఈ రోజు వెయిట్ ఎంత ఉందో చూద్దాం. సో ఈ రోజు కూడా వెయిట్ అయితే లాస్ అయ్యాను, eighty nine point seventy five, ninety అనే డిజిట్ వెళ్ళిపోయింది మొత్తానికి. చాలా హ్యాపీగా ఉంది. డే లైఫ్ అయితే స్టార్ట్ చేద్దాం.
Lemon water. ఇది మార్నింగ్ లెమన్ వాటర్ అంటున్నాడు, ఏంటి ఎల్లోగా ఉందంటున్నాడు. లైట్గా చిటికెడు పసుపు వేసుకున్నా. ఈరోజు అయితే వాకింగ్ వెళ్ళట్లేదు, ఇక్కడ నుంచి తిరుపతికి అయితే వెళ్తున్నాం. మన dream house almost all seven months అయిపోయింది నేను అక్కడ అడుగు పెట్టి, వర్క్స్ వల్ల వెళ్ళలేకపోయాను. సెవెన్ మంత్స్ తర్వాత అయితే వెళ్తున్నాం. మా బ్రదర్ ఇలా కూడా వచ్చున్నాడు. సో అందుకని ఇప్పుడు వాకింగ్ అది పెట్టుకుంటే టైం సెట్ అవ్వదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ జ్యూస్ వేసుకొని లంచ్ చేసేసుకొని మధ్యాహ్నం నుంచి అయితే బయలుదేరి తిరుపతికి వెళ్తాం. డెడ్ స్కిన్ చూడండి ఎంత ఉందో, ఇది మంచి స్కిన్, ఇదంతా ఎక్స్ట్రా. మార్నింగ్ జ్యూస్, ఈ జ్యూస్ అయితే ఫస్ట్ టైం తాగుతున్నా, ఎలా ఉంటుందో టేస్ట్ చేస్తాను.
ఇది కూడా బాగానే ఉంది. బట్ నా ఫేవరెట్ జ్యూస్ అయితే ఎవరు బీట్ చేయలేరు. సెకండ్ మొన్న బీట్రూట్, అది కూడా second favourite. And this is third place. So juice అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇల్లు మొత్తం ఒకసారి క్లీన్ చేసేసుకొని, ఎందుకంటే మళ్ళీ మనం వచ్చే లోపల వారం పడుతుందో పది రోజులు పడుతుందో తెలియదు. క్లీన్ చేసేసుకొని లంచ్ అయితే తను ప్రిపేర్ చేస్తుంది. ఇల్లు నేను క్లీన్ చేసేసుకొని లంచ్ చేసేసి చుట్టూ తిరుపతి.
ఆకుకూర, బొబ్బర్లు, కొంచెం కివి రైస్, దాంతో పెరుగు. అంతే మన ఈ రోజు లంచ్. ఇది తినేసిన తర్వాత మన ప్రయాణం తిరుపతికి అయితే స్టార్ట్ అవుతుంది. తిరుపతికి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంటి దగ్గర నుంచి వీడియో తీద్దాం అనుకున్నాను. ఈ లగేజ్ సర్దుకోవడంతో చూసారా లగేజ్ మొత్తం ఎంత ఫుల్ అయిపోయిందో వెనక. అంటే కొంచెం తిరుపతి ఇంట్లో పెట్టే సామాను ఉన్నాయి, అవన్నీ సర్దే లోపల తల ప్రాణం తొక్కొచ్చింది, దోలు తీరిపోయింది. సో తనేమో అక్కడ ఎదురుగా స్వీట్ షాపు, ఇక్కడ బొబ్బట్లు చాలా బాగా దొరుకుతాయి. సో అందుకనే ఆ బొబ్బట్లు తీసుకుంటుంది ఇక్కడ రిలేటివ్స్ కి అందరికి ఇవ్వడానికి. టైం అయితే టూ ఫిఫ్టీ ఫైవ్ అవుతుంది. నేను అనుకోవడం అయితే త్రీ అనుకోండి, ఫైవ్ అవర్స్ ఎయిట్ ఓ క్లాక్ అనుకుంటున్నాను. అటు ఇటు ఒకవేళ ఎక్కడైనా టీ బ్రేక్ ఎక్కడైనా ఆగున్నా సరే ఎయిట్ థర్టీ. డిన్నర్ పరిస్థితి అయితే స్కిప్ అయినట్టే. దారిలో ఏదైనా ఫ్రూట్ అయితే తినొచ్చు కాబట్టి ఫ్రూట్ ఏదైనా తీసేసుకొని ఫ్రూట్ తినేయచ్చు. సెవెన్ టు ఎయిట్ మంత్స్ అవుతుంది. ఇవాళకి అసలు ఇల్లు అయితే కంప్లీట్ అయిపోవాల్సింది. మధ్యలో ఒక చిన్న మెడికల్ ఇష్యూ తనకి రావడంతో అక్కడతో ఒక త్రీ ఫోర్ మంత్స్ మెడికల్ ఇష్యూతో చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత మన డ్రీమ్ హౌస్ అది, దాని పరిస్థితి ఎలా ఉందో, దాని సిచ్యువేషన్ ఏంటో, ఏమేమి ఎలా ఎలా జరిగాయో ఏంటో తెలియదు. అక్కడికి వెళ్ళి మొత్తం అన్ని క్లియర్ చేసుకోవాలి, చూసుకోవాలి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నుంచి మన అక్కడ డ్రీమ్ హౌస్ అప్డేట్స్ కూడా కంటిన్యూ వస్తూ ఉంటాయి. ఫ్యూయల్ అయితే ఫిల్ చేయించుకుంటున్నాం, ఆల్రెడీ ఉంది.
తెలీదే.
టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కొట్టిస్తే సరిపోయింది. రైట్,
తెలియదు తెలియదు ఇంకా నాకైతే. నాలుగు రోజులా? ఆహా.
two thousand five hundred fuel అయితే కొట్టించుకున్నాం.
ఉమ్.
ఫుల్ ట్యాంక్ కొంచెం తక్కువ ఉంది.
ఆహా.
అబ్బా అబ్బా అబ్బా, లారీ యాక్సిడెంట్ అయినట్టుంది.
ఉమ్. ఉమ్, లారీ పడిపోయింది. అంబులెన్స్.
లారీ కాదు, టైర్, టైర్లది.
ఇక్కడే ఏ, మన
అబ్బా డ్రైవర్ క్యాబిన్ అయితే బాగా నలిగిపోయి ఉన్నది. డ్రైవర్కి నాకు తెలిసి కొంచెం తల ఏదో తగిలింది.
ఏం మర్చిపోయినా.
Nellore two nought nine, Chennai three eighty nine. Full sleep. స్కైలో నుంచి ఎట్లుందో సూర్యుడు దాని లోపలికి వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి మొత్తం ఇట్లా కిరణాలు బయటికి అలా అలా వేవ్స్ లాగా కనిపిస్తున్నాయి.
మన ఫేవరెట్ ప్లేస్, ఎప్పుడు వచ్చినా ఇక్కడే ఆగుతాం, ఎక్కడ ఆపను. నెల్లూరు గ్రాండ్ టీ బ్రేక్ తీసుకొని ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్ గా వన్ అవర్ ఉంటుంది.
ఇది ఒకటి నాకు ఫేవరెట్. లోపలికి వెళ్తున్నాం. ఫిష్ అక్వేరియం కూడా బాగుంటుంది ఇక్కడ. ఇది మార్చారు, ఇంతకు ముందు చిన్నది ఉండేది, ఇప్పుడు పెద్దది పెట్టారు. లెమన్ టీ తీసుకున్నాను, తన coffee. Eight thousand two hundred and seven, six kilometers, five eighty one calories.
మూడు మూడు కెమెరాలే కదా. నీట్గా.
మన యాక్టివిటీ అయితే చూశారు. రేపు మార్నింగ్ వెయిట్ అప్డేట్ అయితే ఇస్తాను. Good night, bye. ఇది మన ఇంచ్ లాస్. డబుల్ XL నుంచి L size వరకు అయితే వచ్చున్నాను. బట్ మన డ్రీమ్ సైజ్ అయితే మీడియం సైజ్. యాక్చువల్గా టూ మంత్స్ కంప్లీట్. బట్ నేను సడన్ గా తిరుపతికి వెళ్ళడంతో ఫిఫ్టీన్ డేస్ వరకు డైట్ అయితే ఎక్స్టెన్షన్ పెట్టుకున్నాను. మళ్ళీ రిటర్న్ హైదరాబాద్ వచ్చేంత వరకు డైట్ లోనే కంటిన్యూ ఉంటాను మేడం అని మేడం రిక్వెస్ట్ చేసుకున్నాను. మళ్ళీ మేడం దగ్గరికి వెళ్ళే లోపల మనం మీడియం సైజ్ కి వస్తామా లేదంటే ఎల్ సైజ్ లో ఆగిపోవాల్సి వస్తుందా ఏంటా అనేది నెక్స్ట్ వీడియోలో మీకు అప్డేట్ ఉంటుంది. వీడియో చూసిన తర్వాత నచ్చితే మాత్రం ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోద్దండి. Signing off, bye bye.